శ్రీవారికి ప్రముఖ శిష్యులలో ఒకరైన మార్కండేయాంశ సంభూతుడు, యోగ విషయం థియరీ పూర్తిగా తెలియపరచబడిన శ్రీ ఎస్ నారాయణయ్యర్ గారు ఆ రోజు ఉదయం 10 గంటల వరకు మాస్టర్ గారి వద్దనే ఉన్నారు. ఆయన భార్యకు ప్రసూతి రోజులు అయినందున టెలిగ్రామ్ వస్తే మద్రాసు వెళ్ళుటకు అనుజ్ఞ కోరగా మాస్టర్ గారు ఉదయం 10 గంటలకు ఇచ్చిరి. అంతటా అయ్యర్ గారు మద్రాసు వెళ్ళినారు. ఆ రోజు అంటే మే 11, 1922 సాయంత్రం 3:30 గంటలకు మాస్టర్ గారు ఈ క్రింది విషయం చెప్పినారట. ఇంజనీరు బిల్డింగ్ కట్టుటకు అన్ని వస్తువులను సేకరించి బయటి వస్తువులు రాకుండాను, సేకరించబడిన వస్తువులు బయటకు పోకుండాను బిల్డింగు పూర్తి చేయవలసినది. అటులనే మన యోగము మనుష్య సంబంధము లేకుండా ఎచటనో ఒంటరిగా ఉండవలెనట. ఎచటనో ఎటులనో ఉండుట. ఈ విషయములు విన్న మీడియంస్ పిఎన్ మరియు ఎస్ఎన్ అయ్యర్కు అర్థము కాలేదు. మరురోజు మే 12, 1922న సంఘటన. ఉదయము శ్రీ మాస్టర్ గారు దంతధావన చేయుచుండగా స్పృహ లేకుండా పడిపోయి కొంతసేపటికి లేచినారట. ఇదేమిటని చూచిన వారు ఆశ్చర్యపడుచుండగా ఏమీ పర్వాలేదు అని చెప్పుచూ ఇంటిలోనికి వెళ్ళినారట. తరువాత తనకు ఆ పూట సరిగా లేదు, చారు అన్నము మాత్రమే తీసుకుంటానని చెప్పి అలాగే ఆహారం తీసుకున్నారట. తరువాత కొంతసేపు నిద్రించి లేచి 2:15 గుండెలో నొప్పిగా నున్నదని బాధపడినారట. ఇంట్లో వారు పిఎన్ గారికి కబురు పంపగా వారు సమీపములోని ఇతరులు వచ్చిరట. పిఎన్ గారు వచ్చి చూచి డాక్టర్ గారిని తీసుకుని వచ్చేదనని వెంటనే వెళ్ళి గణపతి అయ్యరు అనే గొప్ప వైద్యుని తీసుకుని వచ్చిరట. డాక్టర్ గారు పరీక్ష చేసి ఇంజెక్షన్ చేసే ప్రయత్నంలో ఉండగా ఎల్లప్పుడూ తన సన్నిధిలో ఉండే ఆచారి గారి ఒడిలో ఆనుకొని ఉన్న శ్రీవారు చికిత్సకు అయిష్టత కనబరిచినారట. డాక్టర్ గారు సిరంజి నింపి ఇంజెక్షన్ చేయుటకు సిద్ధముగా నుండగా శ్రీ మాస్టర్ గారు మే 12, 1922 సాయంత్రం 3:30 గంటలకు చివరి శ్వాసను విడిచిరి. అంతకు పూర్వం ఆచారి మమ్ములను విడిచి వెళ్తారా అని ఆవేదనతో అనగా, ఉండండి వస్తా అని మాత్రం అన్నారట. ఈ పై సంగతులు నాకు పిఎన్ గారు, ఎస్ఎన్ అయ్యర్ గారు స్వయముగా చెప్పినారు.
అని శ్రీ కొత్త రామకోటయ్య తాతగారు చెప్పారు. CVV గారు ఫిజికల్ వదిలి వెళ్లే విషయం ముందుగా వారికి తెలియనా? తెలిసినట్లు ముందుగా మీడియంస్ ఎవరికైనా చెప్పారా? మాస్టర్ గారు మే 12, 1922న స్థూల దేహ విసర్జన చేయు విషయము తెలిసియున్నచో మే 3, 1922న ఎంఎన్ గారిని కుంభకోణం రమ్మని జాబు వ్రాయటలోని విశేషమేమి? ఈ సమస్యకు అంత సులువుగా అర్థం గోచరించదు, వివరణ అవసరము. ఎంఎన్ గారు కుంభకోణం వెళ్లాలని బాపట్ల నుండి మద్రాసు వెళ్ళిరి. మద్రాసు చేరాక అప్పటికే మాస్టర్ గారు ఫిజికల్ వదిలి వెళ్ళటం విని కుంభకోణం వెళ్లకుండా మద్రాసులోని మిత్రులైన మీడియంస్తో కలిసి మాట్లాడి బాపట్ల చేరారు. మృత్యువును జయించి శాశ్వతముగా దేహము నుంచునట్లు చేయుదునని చెప్పిన శ్రీవారే వెళ్ళిపోయారు అని అప్పటికి నిలిచియుండి ప్రాక్టీస్ చేస్తున్న మీడియంస్లో చాలామందికి సందేహాలు తికమకలు ప్రారంభమై కొంతమంది మానుకొన్నారు. మరికొందరు విశ్వాసం అంటే కాన్ఫిడెన్స్తో యోగ సాధన చెప్పిన మేరకు చేయసాగారు. ఇలా 1922 మే 12 నుండి 1924 వరకు నడిచింది. 1925లో ఎన్ఆర్బివి జోషియార్ అను బిరుదుగల మీడియము కుంభకోణం వాస్తవ్యుడు ఎన్ వెంకటాచలపతి అరవంలో వ్రాయబడిన కాకభుజండరు నాడి అను గ్రంథము నుండి యోగ విషయమై వ్రాయబడిన వాటికి అర్థము వివరించుట ప్రారంభమైనది. ఈ నాడీ విషయములు తిరిగి మీడియములలో ఉత్సాహం రేకెత్తించాయి.